రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి రవాణా శాఖలో పలు కీలక పోస్టులు భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇవాళ రాజా బహదూర్ వెంకటరామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీలో శిక్షణ పూర్తి చేసిన తొంభై ఆరు మంది ఏఎంవి పాసింగ్ అవుట్ పరేడ్ కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏఎంవి గౌరవ వందనం స్వీకరించి శిక్షణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఏఎంవిలకు అవార్డులు ప్రదానం చేశారు. అనంతరం మాట్లాడిన పొన్నం నాలుగు నెలలు శిక్షణ పూర్తి చేసుకున్న ఏఎంవిఐలకు శుభాకాంక్షలు తెలిపారు. రోడ్డు ప్రమాదాలు నివారించడానికి మీ శక్తి ఉపయోగించాలని, యాక్సిడెంట్లో డెత్ రేట్ తగ్గించాలన్నారు.
కోరుకుంటూ మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, మొత్తం యావత్ కేబినెట్ పక్షాన, రాష్ట్ర అధికారుల పక్షాన అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ నమస్కారం మీ అందరికీ.
గౌరవనీయులైన ముఖ్య అతిథి.